Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. ఈ రోజు అయితే చాలా ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఉన్నాయి. సో గ్రూప్ 4కు సంబంధించిన అప్డేట్ కావచ్చు, గురుకులాలు, అదేవిధంగా GO 46 సంబంధించి ఇట్లా చాలా మంచి అప్డేట్స్ అయితే ఉండడం జరిగింది. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా గ్రూప్ 2 వచ్చు, గ్రూప్ 3కి సంబంధించి అన్ని సబ్జెక్టులతో కూడినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో దీని ద్వారా మొత్తం మీకు 250 టెస్టులు అయితే అందించడం జరుగుతుంది. ప్రశ్నలు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రజెంట్ ఈ టెస్ట్ సిరీస్ అనేది 399 రూపీస్కి అయితే అందిస్తున్నాం. క్రిస్మస్ సందర్భంగా ప్రజెంట్ మన యాప్లో కరెంట్ అఫైర్కి సంబంధించి 11 months current affair PDF అనేటువంటిది సో జస్ట్ 149 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా చాలా కోర్సెస్ పైన ఆఫర్స్ అయితే ఉన్నాయి. తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, ప్రభుత్వ పథకాలకు సంబంధించి రెండు కలిపి 45 రూపీస్కి అందిస్తున్నాం. అండ్ అదేవిధంగా ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, అదేవిధంగా తెలంగాణ చరిత్ర, తెలంగాణ ఉద్యమ చరిత్ర, ఇలా ప్రతి టెస్ట్ సిరీస్ పైన అయితే ఆఫర్స్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఉద్యోగ పరీక్షల ఫలితాలు ఎప్పుడు అనేటువంటి టైటిల్ తోటి మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ప్రధాన ఆర్టికల్గా దీన్ని అయితే చూడవచ్చు. సో న్యాయ వివాదాలతో నిలిచినటువంటి తదుపరి ప్రక్రియ వెంటనే పరిష్కరించాలని నిరుద్యోగుల విజ్ఞప్తి, 1:2 నిష్పత్తిలో జాబితాల విడుదలకు డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో వివిధ ఉద్యోగ పరీక్ష ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీరు ఏ ఉద్యోగానికి సంబంధించినటువంటి ఫలితాల కోసం వెయిట్ చేస్తున్నారనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగ పరీక్షలు రాసినటువంటి లక్షల మంది నిరుద్యోగులు తుది ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. దాదాపు 20,000కు పైగా పోస్టులకు 4 నెలల క్రితమే రాత పరీక్షలు పూర్తయ్యాయి. 3 నెలల క్రితం ప్రాథమికకి కావచ్చు, తుదికీలు అయితే వెల్లడయ్యాయి. సో ప్రశ్నపత్రాల లీకేజ్ అనంతరం గ్రూప్ 4 పరీక్షను OMR పద్ధతిలో, మిగతా నోటిఫికేషన్లకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహించారు. సో ఇప్పటికే రాత పరీక్షలకు పూర్తయిన నోటిఫికేషన్లకు ప్రతిభ ఆధారంగా 1:2 నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక జాబితా వెల్లడిలో సాంకేతిక ఇబ్బందులు నెలకొన్నాయి. సో ఈ క్రమంలో గ్రూప్ 4 కావచ్చు, AEE ఇతర పోస్టులకు మెరిట్ జాబితాలు ప్రకటించాలని చెప్పేసి నిరుద్యోగ అభ్యర్థులు శనివారం హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో టీఎస్పీఎస్సీకి కొత్త బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేశారు. అయితే ఉద్యోగ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై స్పష్టత వస్తేనే ప్రక్రియ ముందుకు సాగే అవకాశాలున్నాయని చెప్పేసి నిపుణులు చెప్తున్నారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. తుదికి వెల్లడైన పరీక్షలు ఇవే అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు ఈ పరీక్షలకు సంబంధించి మనకు తుదికీలు వెల్లడయ్యాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ముఖ్యంగా సంక్షేమ గురుకులాల్లో ఉన్నటువంటి 9,200 పోస్టులకు ఆగస్టులో దాదాపుగా 2,50,000 మంది అభ్యర్థులు అయితే CBRT పరీక్షలు రాయడం జరిగింది. సో తుదికి వెల్లడైంది. హైకోర్టు నుంచి స్పష్టత వస్తే వెంటనే వీరి యొక్క ధృవపత్రాల పరిశీలనకు అవకాశం ఏర్పడుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత గ్రూప్ 4కు సంబంధించి 8,000 పోస్టులకు పరీక్షలు పూర్తయ్యాయి, తుదికి వెల్లడైంది. జనరల్ ర్యాంక్ జాబితాతో పాటు 1:2 నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల జాబితా సిద్ధం కావాల్సి ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా లైబ్రేరియన్లకు సంబంధించి కూడా పరీక్షలు తుదికి సైతం విడుదలయ్యాయి. ఇక నెక్స్ట్ 1540 AEE పోస్టులకు తుదికితో పాటు జనరల్ ర్యాంక్ జాబితా వెల్లడైంది. టీఎస్పీఎస్సీ పరిధిలో ఉన్నటువంటి AEE పోస్టులతో ఫలితాలు వెల్లడి ప్రారంభించాలని కార్యాచరణ సిద్ధం చేసిన న్యాయ వివాదంతో అడుగు ముందుకు పడలేదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ కానిస్టేబుల్కి సంబంధించి యూనిఫామ్ సర్వీస్ విభాగంలో 16,900 పోస్టులకు తుది ఎంపికలు పూర్తయ్యాయి. అయితే ఈ నియామక ఫలితాలపై న్యాయ వివాదం తలెత్తడంతో అభ్యర్థుల యొక్క వైద్య పరీక్షలు నిలిచిపోయాయని చెప్పేసి ఇక్కడ మనకు ఇప్పటి వరకు వివిధ పరీక్షలకు సంబంధించి అవి ఏ స్థితిలో ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ప్రిలిమినరీకి వెల్లడై అభ్యంతరాలు స్వీకరణ దశలో ఉన్నటువంటి ఉద్యోగ పరీక్షలు ఏంటని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇంకా ఏ పరీక్షలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ జూనియర్ లెక్చరర్స్ కావచ్చు, అసిస్టెంట్ ఇంజనీర్లు, veterinary surgeons, town planning building officers, ఇవి తుదికి వెల్లడై అభ్యంతరాల స్వీకరణ ప్రక్రియలో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. తుదికి నిపుణుల కమిటీ పరిశీలనలో ఉన్నటువంటి పరీక్షలు వచ్చేసి వ్యవసాయ అధికారులు, అదేవిధంగా ఏఎంవీఐ పోస్టులకు సంబంధించి సమస్య ఇది అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మనకు సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకు ప్రభుత్వ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని హైకోర్టు టీఎస్పీఎస్సీని ఆదేశించింది. ఈ మేరకు అన్ని నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్ల అమలుకు సాధారణ పరిపాలన శాఖ ఆదేశాలు జారీ చేసింది. సో ఈ అంశంలో మరింత స్పష్టత కోసం హైకోర్టు టీఎస్పీఎస్సీ పిటిషన్ హైకోర్టులో మనకు టీఎస్పీఎస్సీ అయితే పిటిషన్ దాఖలు చేసింది. సో ఇది పరిష్కారం అయితే వెంటనే మనకి 1:2 నిష్పత్తి మెరిట్ జాబితాలు వెల్లడించే అవకాశం ఏర్పడుతుందని చెప్పేసి దానికి సంబంధించిన ప్రాబ్లం కూడా ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. ఇది మనకి ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్. దీనికి సంబంధించి ఈరోజు నిన్న మనకి ఎవరైతే నిరుద్యోగులు ధర్నా చేశారు కదా, దానికి సంబంధించి మనకు చాలా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో ఆంధ్రప్రభలో కనుక చూసినట్లయితే గ్రూప్ 4 AEE పరీక్షా ఫలితాలు ఎప్పుడు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 4 కావచ్చు, AEE పరీక్షా ఫలితాలు విడుదల చేయాలని చెప్పేసి అభ్యర్థులు డిమాండ్ చేశారు. పరీక్షా ఫలితాలను విడుదల చేయాలంటూ ఈ మేరకు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద అభ్యర్థులు నిరసన చేపట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. సో టీఎస్పీఎస్సీ నిర్వహించినటువంటి గ్రూప్ 4 కావచ్చు, AEE ఇతర పరీక్షా ఫలితాలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. సో గ్రూప్ 4 మనకు జూలై 1 అయితే జరిగింది. దానికి 7,50,000 మంది అయితే హాజరయ్యారు. సో AEE పరీక్ష మేలో నిర్వహించారు. సో నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటివరకు జనరల్ ర్యాంక్ లిస్టులు ఇవ్వలేదంటూ నిరుద్యోగ అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేసినట్లు చూడవచ్చు. నేను దీనికి సంబంధించినటువంటి వీడియో కూడా నేను ఈవినింగ్ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఈ ధర్నా చేసినటువంటి వీడియో. కానీ నెక్స్ట్ నమస్తే తెలంగాణలో కూడా దీనికి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 4 ఫలితాల కోసం ధర్నా అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇందిరా పార్క్ వద్ద అభ్యర్థుల ఆందోళన, ఫలితాలు వెంటనే వెల్లడించాలనే డిమాండ్, పలు కారణాలతో రిజల్ట్స్ జాప్యం అని చెప్పేసి సేమ్ అప్డేట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 4 ఫలితాలను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుతున్నారు. సో గ్రూప్ 4 ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే నెక్స్ట్ నిరుద్యోగులు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రత్యేక మీటింగ్కు సీఎం ప్లాన్, ఎన్నికల హామీపై ఫోకస్, ఒక్కో వర్గంతో నేరుగా భేటీలు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే గిగ్ వర్కర్లతో సమావేశమై సమస్యల పరిష్కారానికి హామీ ఇచ్చినటువంటి CM Revanth Reddy next meeting నిరుద్యోగులతో నిర్వహించాలని భావిస్తున్నట్లు తెలిసింది. సో ఇప్పటికే జాబ్ నోటిఫికేషన్లు, ఖాళీల భర్తీకి ప్రభుత్వం ప్రణాళిక తయారు చేస్తుంది. సో ఇదే అంశంపై నిరుద్యోగుల నుంచి అభిప్రాయాలు సేకరించేందుకు సీఎం త్వరలో ప్రత్యేక మీటింగ్కు ప్లాన్ చేసినట్లు సమాచారం అంటూ మనం ఇక్కడైతే చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ ఆదేశాలతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. సో ఎన్నికల ప్రచారంలో భాగంగా రాహుల్ గాంధీ హైదరాబాద్ చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీతో పాటు అశోక్ నగర్లోని నిరుద్యోగులతో ప్రత్యేకంగా సమావేశమై చర్చించారు. సో పవర్లోకి రాగానే సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏర్పడినందున సీఎం రేవంత్ రెడ్డి నిరుద్యోగ సమస్యలను పరిష్కరించేందుకు స్పెషల్ మీటింగ్కు ప్లాన్ చేసినట్లు సమాచారం అంటూ మనం ఇక్కడ అప్డేట్ అయితే దిశ న్యూస్ పేపర్లో చూడవచ్చు. సో అంతేకాకుండా ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేందుకు విడతల వారీగా అన్ని రంగాల వారిని కలిసేందుకు షెడ్యూల్ తయారు చేసినట్లు తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ మనకు దిశలో ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో నిరుద్యోగులను నెక్స్ట్ కలిసేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ నిరుద్యోగ సమస్యలపై కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఫోకస్ చేయబోతున్నట్లు ఇక్కడ దిశ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రాశారు. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే జీవో నెంబర్ 46ను రద్దు చేయాల్సిందే అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. పోలీస్ ఉద్యోగ అభ్యర్థుల డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇందిరా పార్క్ వద్ద ధర్నా. సో ఈ ధర్నా కూడా నిన్న మనకు జరగడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే గ్రామీణ విద్యార్థులకు తీవ్ర నష్టాన్ని కలిగించేటువంటి జీవో 46ను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి పోలీసు ఉద్యోగ అభ్యర్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ నిరసనకు కాంగ్రెస్ నేత బక్కా జాడ్సన్తో పాటు చాలామంది దీనిలో పాల్గొన్నట్టు ఇక్కడ జరిగింది. సో పోలీస్ రిక్రూట్మెంట్లో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో 46 వల్ల ఉమ్మడి హైదరాబాద్ అభ్యర్థులకి అధిక మేలు జరుగుతుందని, గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు ఏమాత్రం న్యాయం జరగదని, సో మెరిట్లో మార్కులు తెచ్చుకున్న ఆ జీవోతో ఉద్యోగాలు పొందలేకపోయామని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ, సో ఆ జీవోను ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే ఈ టీఎస్ఎస్పి 5000 పోస్టులకు మినహాయించాలని కానిస్టేబుల్ అభ్యర్థులు పోరాట సమితి ప్రభుత్వానికి విజ్ఞప్తి తెలిపినట్టు ఇక్కడ ఒక అప్డేట్ మనం జీవో 46 సంబంధించి అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గురుకులాలకు సంబంధించి ఈరోజు దాదాపుగా అన్ని ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఉండడం జరిగింది. సో గురుకులాలపై సీఎంకు సమగ్ర నివేదిక అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఉద్యోగాల భర్తీతో సహా వివరాలు సిద్ధమని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ శాఖల పరిధిలో ఉన్నటువంటి అన్ని గురుకుల వివరాలను మనకు అధికారులు ముఖ్యమంత్రికి తెలియజేయనున్నారు. సో ఇందుకోసం సమగ్ర వివరాలతో ఒక నివేదికను ఆయా శాఖల ఉన్నతాధికారులు రూపొందించినట్లు సమాచారం. So SC, ST, BC, minority శాఖల పరిధిలోని అన్ని పాఠశాలలు కావచ్చు, వాటికి అనుబంధంగా ఉన్నటువంటి జూనియర్ కళాశాలలు, డిగ్రీ కాలేజీలు మొత్తం విద్యార్థుల యొక్క వివరాలను పొందుపరుస్తూ ఒక బుక్లెట్ తయారు చేసినట్లు తెలుస్తుంది. సో ఆ నివేదిక త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డికి అందించేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ అయితే మనం చూడవచ్చు. సో ఇక్కడ తెలంగాణ ఏర్పాటుకు ముందు ఎన్ని విద్యా సంస్థలు ఉన్నాయి, ఆ తర్వాత కొత్తగా ఏర్పడ్డటువంటి విద్యా సంస్థలు ఎన్ని, ప్రస్తుతం మనకు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి గురుకులాల్లో ఎన్ని అద్దె భవనాల్లో ఉన్నాయని చెప్పేసి, సొంత భవనాల్లో ఎన్ని ఉన్నాయని చెప్పేసి అనేటువంటి వివరాలు కూడా దాంట్లో ఉన్నట్లయితే తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే గురుకులాల్లో 9200 పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి పరీక్షల వివరాలు కూడా చెప్పన్నారు. సో ఈ పోస్టుల భర్తీకి సంబంధించి మనకు హారిజంటల్ వర్టికల్ అంశం హైకోర్టులో కేసు నడుస్తున్నట్లు ఇక్కడ మనకు గురుకులాలకు సంబంధించి కూడా ఒక సమగ్ర నివేదిక సీఎంకి ఇవ్వబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ కూడా మనం చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు ఆర్థమెటిక్ సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ కరెంట్ అఫైర్స్ సంబంధించిన ప్రశ్నలు కూడా చూడవచ్చు. అండ్ జాగ్రఫీకి సంబంధించిన బిట్ బ్యాంక్ కూడా ఇచ్చారు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంక ఇవే కాకుండా దీంతో పాటు ఆంధ్రజ్యోతిలో కూడా చాలా మంచి ఆర్టికల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇట్లా విద్యా సమాచారానికి సంబంధించి నేను ఒక PDF ఫార్మాట్లో మన యొక్క టెలిగ్రామ్ అదేవిధంగా వాట్సాప్ ఛానల్ కూడా క్రియేట్ చేశాను. వాటి యొక్క లింక్స్ అనేవి నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తున్నాను, ప్రతిరోజు దాంట్లో షేర్ చేస్తున్నారు. సో దాంట్లో మీరు జాయిన్ కాండి. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని వీటిని అయితే పొందవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేది కలిపి అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే నల్సా కార్యనిర్వాహక అధ్యక్షుడిగా జస్టిస్ సంజయ్ ఖన్నా అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. సో జాతీయ న్యాయ సేవల ప్రాధికారక సంస్థ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా జస్టిస్ సంజయ్ ఖన్నా నియమితులైనట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ నెల 26వ తేదీ నుంచి అతను ఆ నియామకం అనేది అమల్లోకి వస్తుందని చెప్పేసి ఇక్కడ మనకు కేంద్ర న్యాయశాఖ శనివారం ఉత్తర్వులు అయితే జారీ చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ సంస్థకు ఎవరైతే ఈ పేట్రన్ ఇన్ చీఫ్గా మనకు భారత ప్రధాన న్యాయమూర్తి అయితే వ్యవహరిస్తే సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్లో సీనియారిటీ పరంగా రెండో స్థానంలో ఉన్నవారు కార్యనిర్వాహక అధ్యక్ష పదవిలో కొనసాగడం ఆనవాయితీగా వస్తుందన్నమాట. సో ఇప్పటి వరకు ఈ స్థానంలో ఉన్నటువంటి జస్టిస్ సంజయ్ కిషన్ కౌల్ ఈ నెల 25న పదవి విరమణ చేరున్నారు. సో దాంతో జస్టిస్ సంజయ్ ఖన్నా నియమించున్నారు. సో 2024 నవంబర్ 10న మనకు ప్రస్తుతం ఎవరైతే మన సీజేఐగా ఉన్నటువంటి డివై చంద్రచూడ్ పదవి విరమణ చేస్తారు. ఆ తర్వాత మనకు సో ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సంజయ్ ఖన్నా మనకు ఆ స్థానంలోకి రానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనకి ఎవరైతే నల్సాకు చేస్తారో వాళ్ళ నెక్స్ట్ మనకు సీజేఐ అయితే అవుతారు. అంతకుముందు మనకు డివై చంద్రచూడ్ కూడా నల్సాకు సంబంధించినటువంటి కార్యనిర్వాహక అధ్యక్షుడు అయితే చేయడం జరిగిందనమాట. సో నెక్స్ట్ మనకి ఇప్పుడు దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే నెక్స్ట్ మనకు సీజేఐగా ఎవరు రాబోతున్నారంటే ఇప్పుడు ఈ దీన్ని నల్సాకు చేసి కార్యనిర్వాహక సభ్యుడిగా చేస్తున్నటువంటి జస్టిస్ సంజయ్ ఖన్నా మనకు నెక్స్ట్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కాబోతున్నట్లు ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. సో నల్సా అనేది ఎప్పుడు ఏర్పడింది అని చెప్పేసి కింద మీరు కామెంట్ చేయండి. సో ఉచిత న్యాయ సేవకు సంబంధించినటువంటి ఆర్టికల్ మనకు ఏది పాలిటీలో మనం చూస్తాం కదా, మనకు ముఖ్యంగా ఆదేశిక సూత్రాల్లో భాగంగా చదువుతాం. మనకి ఏ ఆర్టికల్ ఉచిత న్యాయం గురించి తెలుపుతున్నది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయాలు అయితే అడ్వకేట్ జనరల్గా ఏ సుదర్శన్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో రాష్ట్ర హైకోర్టు అడ్వకేట్ జనరల్ ఏజీగా సీనియర్ న్యాయవాది అయినటువంటి సుదర్శన్ రెడ్డి నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం శనివారం నిర్ణయించింది. సో ఈ మేరకు ఆయన పేరును సూచిస్తూ రాజ్భవన్కు సమాచారం అందించినట్టు ఇక్కడ మనం అయితే చూడవచ్చు. గవర్నర్ ఆమోదంతో అధికారిక జీవో విడుదల కావాల్సి ఉందని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది నెక్స్ట్ తెలంగాణ అడ్వకేట్ జనరల్గా ఎవరు నియమితులు కాబోతున్నారంటే ఏ సుదర్శన్ రెడ్డి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇవి నియామకాలకు సంబంధించి మనకు నేరుగా అడుగుతాడు, ఆ పేరును గుర్తుంచుకున్నట్టు ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే చెడు కొలెస్ట్రాల్కు టీకాతో చెక్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. వ్యాక్సిన్ కనుగొన్నటువంటి పరిశోధకులు తక్కువ ధరలోనే అందుబాటులోకి. సో గుండె జబ్బుల నియంత్రణలో విప్లవం, ప్రపంచంలో 39% మందిలో సమస్యలు. సో ఇక్కడ LDLతో ఏటా 44 లక్షల మంది మృతి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే గుండె జబ్బులకు కారణమయ్యేటువంటి రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ను నియంత్రించేందుకు తక్కువ ధరలోనే టీకా అందుబాటులోకి రానుంది. సో ప్రస్తుతం ఔషధాలతో చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తున్నారు, పరిస్థితి చేదాడితే స్టంట్స్ వేస్తున్నారు. అయితే వాటి స్థానంలో పరిశోధకులు వ్యాక్సిన్ను అభివృద్ధి చేశారు. సో ఇది ఒక విప్లవాత్మక ఆవిష్కరణగా వైద్యులు అయితే అభివర్ణిస్తున్నారు. సో అమెరికాలో ఉన్నటువంటి University of New Mexico School of మెడిసిన్కు చెందినటువంటి పరిశోధకులు ఈ టీకాను అభివృద్ధి చేశారు. సో ఇది మీరు గుర్తుంచుకోండి, ఇది ఎవరు అభివృద్ధి చేశారు అని చెప్పేసి ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అభ్యర్థులు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. రక్తంలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో ఈ టీకా విజయవంతంగా పనిచేసినట్లు వాళ్ళైతే ఒక జర్నల్ ద్వారా అయితే ఆ కథనాన్ని అయితే ప్రచురించినట్టు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది అనమాట. సో ఒక టీకాను అయితే తీసుకురాబోతున్నారు. సో ఇది మనకు అమెరికాకు సంబంధించినటువంటి యూనివర్సిటీ వాళ్ళు. సో అది ఆ పేరును గుర్తుంచుకొని చాలా చాలా ఇంపార్టెంట్. సమస్య ఎంత చెడు కొలెస్ట్రాల్తోనే అని చెప్పేసి, అంటే మనకు సమస్య హార్ట్కి సంబంధించిన సమస్య అనేటువంటిది ఎక్కువగా మనకి చెడు కొలెస్ట్రాల్తోనే ఉంటుందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే జనవరి 6న గమ్యాన్ని చేరుకున్నటువంటి ఆదిత్య L1 అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథన్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సూర్యుడిపై పరిశోధన కోసం భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపడుతున్నటువంటి ఆదిత్య L1 machine కీలక మైలురాయి దిశగా సాగుతుంది. సో గత గమ్యస్థానమైనటువంటి లాగ్రాంజ్ పాయింట్ L1ను జనవరి 6వ తేదీన చేరుకోనుందని చెప్పేసి ఇస్రో చైర్మన్ మనకు సోమనాథ్ ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. విజ్ఞాన భారతి అనేటువంటి NGO సంస్థ నిర్వహించినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి అతను సో ఈ వివరాలు వెల్లడించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ మనకు ఆదిత్య L1 ప్రయోగం దేనికి సంబంధించి అని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుందండి. ఇది సూర్యుడిపై పరిశోధన కోసం భారత అంతరిక్ష పరిశోధన చేస్తున్నటువంటి ఒక ప్రాజెక్ట్ అనమాట. సో ఇది ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ అంశం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ ఏవైతే ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఈ కరెంట్ అఫైర్స్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ అనేది నేను weekly once Telegram and WhatsApp ఛానల్లో షేర్ చేస్తున్నాను. ఇంకా ఏదైతే రెగ్యులర్గా వస్తున్నటువంటి ప్రాక్టీస్ బిట్స్ కదా, ప్రాక్టీస్ బిట్స్ సంబంధించినటువంటి ప్రతిభ కావచ్చు, ఇంకా ఇతర దిక్సూచి లాంటి పేపర్కి సంబంధించి నేను వాటిని ఒక PDF ఫార్మాట్లో మన టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్ పంపించడం జరుగుతుంది కనుక.